లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 14వ తారీఖు. విశ్వాస పురోభివృద్ధి. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనం. ఎస్తేరు దైవభయము కలిగి తన శరీరాన్ని పవిత్రంగా కాపాడుకుంటూ తన జీవితాన్ని దేవుని కొరకై ప్రతిష్ఠించుకున్నది. ఎవరైనా తమ శరీరము దేవునికి చెందినదని నిజముగా విశ్వసిస్తే దేవుడు వారిలో నివసిస్తూ సమయం వచ్చినప్పుడు వారిని వాడుకొనగలడు. దేవుని వాక్యానుసారంగా ఎస్తేరు జీవించినది. ఆ విధంగా జీవించిన వారిని దేవుడు తప్పక వాడుకుంటాడు. మనము డిగ్రీల వెంట, పెద్ద ఉద్యోగాల వెంట పరిగెత్తుచున్నాము. కలెక్టర్లు దిక్కుమాలిన చావుకు లోనగుట నేను చూచాను. ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో అని మొర్దెకై ఎస్తేరును హెచ్చరిస్తున్నాడు. కొందరికి మంచి స్థితి, ఉన్నత పదవులు మున్నగునవి వారికి మాత్రము కావాలి గాని ఇతరులను గూర్చి వారు ఆలోచించరు. కొందరు పార్లమెంటులో క్రైస్తవ ప్రమాణాల కొరకు పోరాడడానికి భయపడి సిగ్గుపడతారు. ప్రజలందరి కొరకు ఒక స్త్రీ బాధ్యత తీసుకున్నది. అదే విశ్వాసంలో పురోభివృద్ధిని సూచిస్తుంది. మరణానికైనా తాను సిద్ధపడినది. దేవుని ప్రజల కొరకు రాజు ఎదుట నిలువబడినది. ఆమెకు శిక్ష పడినట్లయితే అది ఎలా ఉండేదో. నిన్ను నీవు అలాంటి క్లిష్ట పరిస్థితి కొరకు సిద్ధపరచుకొనుచున్నావా? నీ విశ్వాసపు పరిమాణంపై అనేక వేల ఆత్మల రక్షణ ఆధారపడి ఉంటుంది. ఎస్తేరు క్రీస్తు పూర్వము 476వ సంవత్సరంలో జీవించినది. అయినా ఆమె క్రీస్తుని పోలినట్లు ఉన్నది. ఆమె బాహ్య సౌందర్యాన్ని బట్టి దేవుడు ఆమెను ఎన్నుకొన్నాడా? లేదు. ఆమె అంతరంగ సౌందర్యమును దేవుడు చూచాడు. ఒక స్త్రీ యొక్క అంతరంగ సౌందర్యమే అసలు నిజమైన సౌందర్యము. అది దేవుని వాక్యము చదవడం, ధ్యానించడం వలన సంపాదించుకోగలరు. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. సామెతలు 31:30. ప్రపంచమంతటికి అంతరంగ సౌందర్యం యొక్క ఔన్నత్యాన్ని ఎస్తేరు తన మాదిరి జీవితం ద్వారా నేర్పించినది. ఆమె గుణశీలము ద్వారా స్త్రీ జాతి అత్యున్నత స్థాయికి చేరింది.
దేవుని ప్రజలను నాశనము చేయాలని హామాను కోరాడు. గాని దేవుని హస్తము అతనిపై బలముగా వచ్చుట వలన తాను నిర్మించిన ఉరికొయ్యపై అతనే ఉరితీయబడ్డాడు. దేవుని నుండి మహిమ, ఘనత లభిస్తాయి. దేవుని వాక్యాన్ని నమ్మిన వారు ప్రపంచాన్ని ఏలుతారు. పరిశుద్ధులు ప్రపంచమును ఏలుతారు. నీవు వారిలో ఒకడిగా ఉండగలవా? అలాగైతే ఏ పాపమునకు నీలో స్థలము ఉండకూడదు. ఎన్ దానియేలు గారు.